దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అవుతుంది అంటారే, అంత గట్టి దెబ్బ. నమ్ముకున్న వర్గం నట్టేట ముంచేసిందా? నెత్తిన పెట్టుకున్న వారే ఈ బరువొద్దనుకున్నారా? మావాడంటూ ఓన్ చేసుకున్న వర్గం ఎందుకు దూరమైంది? రెండు వేల పంతొమ్మిదిలో అన్నీ తామై నిలబడ్డారు. ఈసారి ఓటమికి ఎందుకు కారణమయ్యారు? సొంత సామాజిక వర్గంలో వ్యతిరేకతని జగన్ గ్రహించలేకపోయారా? అసంతృప్తిని మనోళ్లు ఎటుపోరు ఎటు పోరు అనుకున్నారా? అంచనాలు తప్పాక అయ్యో అంటున్నారా? రెడ్డి సామాజిక వర్గం వైసీపీకి దూరం అవటంపై ఆ పార్టీలో నడుస్తున్న చర్చ ఏంటి?
సొంత వాళ్లే వ్యతిరేకమయ్యారా? రెడ్డి సామాజిక వర్గం దెబ్బ కొట్టిందా? అంత వ్యతిరేకతకు కారణమేంటి? సామాజిక సమీకరణాలని రాజకీయాలని కొన్ని చోట్ల వేరు చేసి చూడలేం. ఏపీ లాంటి రాజకీయాల్లో అవి కవలపిల్లల్లాంటివి. కానీ నాలుగు దశాబ్దాల ఏపీ రాజకీయాలకి పూర్తి భిన్నమైన ఫలితాలు ఈ ఎన్నికల్లో వచ్చాయి. కమ్మ సామాజిక వర్గం బలమైన ఓట్ బ్యాంకుగా టీడీపీని అంటిపెట్టుకొనుండగా, ఏపీలో కాంగ్రెస్ కనుమరుగైన తర్వాత రెడ్డి సామాజిక వర్గం వైసీపీకి బలమైన ఓట్ బ్యాంక్గా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావటంలో కీలకంగా వ్యవహరించిన రెడ్డి సామాజిక వర్గం ఈ ఎన్నికల్లో ఆ పార్టీకి దూరమైనట్లు కనిపిస్తోంది. రెడ్డి సామాజిక వర్గం ప్రాబల్యం ఎక్కువగా ఉండి వైసీపీ గట్టి పట్టున్న రాయలసీమ లాంటి ప్రాంతంలో సొంత సామాజిక వర్గం దూరం కావటం వైసీపీని కోలుకోలేని దెబ్బతీసింది. ఏపీలో సుమారు డెబ్బైకి పైగా నియోజకవర్గాల్లో రెడ్ల ప్రాబల్యం ఉంది. అక్కడ ఆ సామాజిక వర్గం దశాబ్దాలుగా రాజకీయాలను శాసిస్తోంది. ఆర్థికంగా బలమైన ఆ సామాజిక వర్గం వెన్నుదన్నుగా నిలవటం రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ని అధికారంలోకి తెచ్చింది. రాయలసీమ జిల్లాల పరిధిలో రెడ్డి సామాజిక వర్గంలో ఎక్కువ భాగం ఈ ఎన్నికల్లో వైసీపీకి మద్దతివ్వలేదు. ప్రధానంగా కీలకమైన నేతలు కూడా ఓడిపోవడానికి అదే కారణమన్న అభిప్రాయం బలంగా ఉంది. సాక్షాత్తు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెజారిటీ కూడా ఈ ఎన్నికల్లో చాలా వరకు తగ్గింది. సంక్షేమ పథకాలతో మిగిలిన వర్గాలు కాస్త దగ్గరైనా రాజకీయంగా కీలకమైన వర్గం దూరం కావటమే వైసీపీ ఘోర పరాజయానికి కారణమన్నది ఏపీ పాలిటిక్స్ లో ఇప్పుడు హాట్ హాట్ గా నడుస్తున్న డిస్కషన్. కష్టమైనా నష్టమైనా టీడీపీకి వెన్నుదన్నుగా ఉన్న సామాజిక వర్గం ఆ పార్టీతోనే ఉంది. కానీ వైసీపీని కీలక వర్గం ఎందుకు వద్దు అనుకున్నదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జన సమీకరణకు, సభలకు, పాదయాత్ర సమయంలో ఆ సామాజిక వర్గ నేతలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మద్దతిచ్చారు. పార్టీ కోసం డబ్బులు కూడా ఖర్చు పెట్టారు. చాలా చోట్ల ఇతర సామాజిక వర్గాల అభ్యర్థులు నిలబడ్డప్పుడు కూడా రెడ్డి సామాజిక వర్గ నేతలే పార్టీ గెలుపు బాధ్యతల్ని భుజానేసుకున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నిలబెట్టడానికి తామంతా కష్టపడితే అధికారంలోకి రాగానే కరివేపాకుల్లా పక్కన పడేశారన్న అసంతృప్తి రెడ్డి సామాజిక వర్గంలో పెరిగిపోయింది. రాజకీయంగా తమకు ప్రాధాన్యం లేకుండా పోయిందన్న అసంతృప్తి చివరికి ఆయన్ని వ్యతిరేకించేదాకా వచ్చింది. సామాజిక న్యాయం పేరుతో రెడ్లకు కాకుండా ఇతర సామాజిక వర్గాల వారికి ఎక్కువ పదవులు కట్టబెట్టారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇదే కాకుండా కాంట్రాక్టర్లుగా ఉన్న చాలా మంది రెడ్లకి బిల్లులు సమయానికి అందలేదు. దీంతో వైసీపీకి బలమైన సపోర్ట్ గా నిలిచిన రెడ్లలో చాలా మంది ఆర్థికంగా ఇబ్బందులు కూడా పడ్డారు. వీరంతా కూడా ప్రస్తుత ఎన్నికల్లో వైసీపీకి దూరమయ్యారనే వాదన వినిపిస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నాడు ప్రభుత్వ ఏర్పాటులో ముఖ్యంగా రాయలసీమతో పాటు నెల్లూరు, ప్రకాశం లాంటి జిల్లాల్లో భారీ మెజారిటీతో పాటు కొన్ని జిల్లాలను క్లీన్ స్వీప్ చేసింది వైసీపీ. అయితే ఐదేళ్లు తిరిగేసరికి సీన్ మొత్తం మారిపోయింది. ఏ వర్గమైతే ఆయన గెలవాలని కోరుకుందో ఆ వర్గం మద్దతివ్వకపోవడం వైసీపీ ఘోర పరాజయానికి కీలక కారణమైంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలోని కడప లాంటి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పాగా వేసింది. ఆ జిల్లాలో మెజారిటీ సీట్లు గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో క్లీన్ స్వీప్ చేసిన నెల్లూరు జిల్లాలో ఈసారి వైసీపీ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం అత్యధికంగా ఉండే నియోజకవర్గాలు, వైసీపీకి పట్టున్న ప్రాంతాల్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించింది. రెండు వేల పంతొమ్మిది లాగే రెడ్డి సామాజిక వర్గం అంతా ఏకపక్షంగా తనకు మద్దతు ఇస్తుందని భావించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కానీ దానికి భిన్నంగా రెడ్డి సామాజిక వర్గం ఈసారి టీడీపీకి అండగా నిలిచింది. ఐదేళ్లు అధికారంలో ఉండగా దశాబ్దాల రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబాలను కూడా విస్మరించడం వైసీపీని దెబ్బతీసింది. నెల్లూరు, ప్రకాశం జిల్లాలో మేకపాటి, ఆనం, కోటంరెడ్డి, మాగుంట లాంటి ముఖ్య నేతలు పార్టీకి దూరమయ్యారు. ఎన్నికల ముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి బలమైన నేత టీడీపీ గూటికి చేరారు. ఇవన్నీ చూశాక మనోడనుకుంటే పరాయివాడైపోయాడన్న అభిప్రాయం రెడ్డి సామాజిక వర్గంలో బలపడింది. స్థానిక సంస్థలు, నామినేటెడ్ పోస్టులు, పార్టీలో కీలకమైన పదవుల్లాంటి అంశాల్లో సొంత సామాజిక వర్గ నేతలకి సముచిత స్థానం కల్పించకపోవడం కూడా వైసీపీని కోలుకోలేని దెబ్బతీసిందని ఓ అంచనా. ఎన్నికల్లో టికెట్ల విషయంలో కూడా పదుల సంఖ్యలో నియోజకవర్గాల్లో రెడ్డి సామాజిక వర్గ నేతలు నిరుత్సాహానికి గురయ్యారు. చక్రం తిప్పే చోట చేతులు ముడుచుకొని కూర్చోవాల్సి రావటాన్ని చాలా మంది తట్టుకోలేకపోయారు. గద్దె నెక్కించడమే కాదు, అవసరమైతే గద్దె దించగలమని కూడా చెప్పాలనుకున్నారు. ప్రభుత్వ వ్యతిరేకతకు తోడు కొన్ని వర్గాల్లో అసంతృప్తి, సొంత సామాజిక వర్గంలోనే వ్యతిరేకత అన్నీ కలిసి సునామీలా ఎన్నికల్లో ముంచేశాయని.
దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అవుతుంది అంటారే, అంత గట్టి దెబ్బ. నమ్ముకున్న వర్గం నట్టేట ముంచేసిందా? నెత్తిన పెట్టుకున్న వారే ఈ బరువొద్దనుకున్నారా? మావాడంటూ ఓన్ చేసుకున్న వర్గం ఎందుకు దూరమైంది? రెండు వేల పంతొమ్మిదిలో అన్నీ తామై నిలబడ్డారు. ఈసారి ఓటమికి ఎందుకు కారణమయ్యారు? సొంత సామాజిక వర్గంలో వ్యతిరేకతని జగన్ గ్రహించలేకపోయారా? అసంతృప్తిని మనోళ్లు ఎటుపోరు ఎటు పోరు అనుకున్నారా? అంచనాలు తప్పాక అయ్యో అంటున్నారా? రెడ్డి సామాజిక వర్గం వైసీపీకి దూరం అవటంపై ఆ పార్టీలో నడుస్తున్న చర్చ ఏంటి?
సొంత వాళ్లే వ్యతిరేకమయ్యారా? రెడ్డి సామాజిక వర్గం దెబ్బ కొట్టిందా? అంత వ్యతిరేకతకు కారణమేంటి? సామాజిక సమీకరణాలని, రాజకీయాలని కొన్ని చోట్ల వేరు చేసి చూడలేం. ఏపీ లాంటి రాజకీయాల్లో అవి కవలపిల్లల్లాంటివి. కానీ నాలుగు దశాబ్దాల ఏపీ రాజకీయాలకి పూర్తి భిన్నమైన ఫలితాలు ఈ ఎన్నికల్లో వచ్చాయి. కమ్మ సామాజిక వర్గం బలమైన ఓట్ బ్యాంకుగా టీడీపీని అంటిపెట్టుకొనుండగా, ఏపీలో కాంగ్రెస్ కనుమరుగైన తర్వాత రెడ్డి సామాజిక వర్గం వైసీపీకి బలమైన ఓట్ బ్యాంక్గా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావటంలో కీలకంగా వ్యవహరించిన రెడ్డి సామాజిక వర్గం ఈ ఎన్నికల్లో ఆ పార్టీకి దూరమైనట్లు కనిపిస్తోంది. రెడ్డి సామాజిక వర్గం ప్రాబల్యం ఎక్కువగా ఉండి వైసీపీ గట్టి పట్టున్న రాయలసీమ లాంటి ప్రాంతంలో సొంత సామాజిక వర్గం దూరం కావటం వైసీపీని కోలుకోలేని దెబ్బతీసింది.
ఏపీలో సుమారు డెబ్బైకి పైగా నియోజకవర్గాల్లో రెడ్ల ప్రాబల్యం ఉంది. అక్కడ ఆ సామాజిక వర్గం దశాబ్దాలుగా రాజకీయాలను శాసిస్తోంది. ఆర్థికంగా బలమైన ఆ సామాజిక వర్గం వెన్నుదన్నుగా నిలవటం రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ని అధికారంలోకి తెచ్చింది. రాయలసీమ జిల్లాల పరిధిలో రెడ్డి సామాజిక వర్గంలో ఎక్కువ భాగం ఈ ఎన్నికల్లో వైసీపీకి మద్దతివ్వలేదు. ప్రధానంగా కీలకమైన నేతలు కూడా ఓడిపోవడానికి అదే కారణమన్న అభిప్రాయం బలంగా ఉంది. సాక్షాత్తు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెజారిటీ కూడా ఈ ఎన్నికల్లో చాలా వరకు తగ్గింది. సంక్షేమ పథకాలతో మిగిలిన వర్గాలు కాస్త దగ్గరైనా రాజకీయంగా కీలకమైన వర్గం దూరం కావటమే వైసీపీ ఘోర పరాజయానికి కారణమన్నది ఏపీ పాలిటిక్స్ లో ఇప్పుడు హాట్ హాట్ గా నడుస్తున్న డిస్కషన్. కష్టమైనా నష్టమైనా టీడీపీకి వెన్నుదన్నుగా ఉన్న సామాజిక వర్గం ఆ పార్టీతోనే ఉంది. కానీ వైసీపీని కీలక వర్గం ఎందుకు వద్దు అనుకున్నదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జన సమీకరణకు, సభలకు, పాదయాత్ర సమయంలో ఆ సామాజిక వర్గ నేతలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మద్దతిచ్చారు. పార్టీ కోసం డబ్బులు కూడా ఖర్చు పెట్టారు. చాలా చోట్ల ఇతర సామాజిక వర్గాల అభ్యర్థులు నిలబడ్డప్పుడు కూడా రెడ్డి సామాజిక వర్గ నేతలే పార్టీ గెలుపు బాధ్యతల్ని భుజానేసుకున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నిలబెట్టడానికి తామంతా కష్టపడితే అధికారంలోకి రాగానే కరివేపాకుల్లా పక్కన పడేశారన్న అసంతృప్తి రెడ్డి సామాజిక వర్గంలో పెరిగిపోయింది. రాజకీయంగా తమకు ప్రాధాన్యం లేకుండా పోయిందన్న అసంతృప్తి చివరికి ఆయన్ని వ్యతిరేకించేదాకా వచ్చింది. సామాజిక న్యాయం పేరుతో రెడ్లకు కాకుండా ఇతర సామాజిక వర్గాల వారికి ఎక్కువ పదవులు కట్టబెట్టారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇదే కాకుండా కాంట్రాక్టర్లుగా ఉన్న చాలా మంది రెడ్లకి బిల్లులు సమయానికి అందలేదు. దీంతో వైసీపీకి బలమైన సపోర్ట్ గా నిలిచిన రెడ్లలో చాలా మంది ఆర్థికంగా ఇబ్బందులు కూడా పడ్డారు. వీరంతా కూడా ప్రస్తుత ఎన్నికల్లో వైసీపీకి దూరమయ్యారనే వాదన వినిపిస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నాడు ప్రభుత్వ ఏర్పాటులో ముఖ్యంగా రాయలసీమతో పాటు నెల్లూరు, ప్రకాశం లాంటి జిల్లాల్లో భారీ మెజారిటీతో పాటు కొన్ని జిల్లాలను క్లీన్ స్వీప్ చేసింది వైసీపీ. అయితే ఐదేళ్లు తిరిగేసరికి సీన్ మొత్తం మారిపోయింది. ఏ వర్గమైతే ఆయన గెలవాలని కోరుకుందో ఆ వర్గం మద్దతివ్వకపోవడం వైసీపీ ఘోర పరాజయానికి కీలక కారణమైంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలోని కడప లాంటి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పాగా వేసింది. ఆ జిల్లాలో మెజారిటీ సీట్లు గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో క్లీన్ స్వీప్ చేసిన నెల్లూరు జిల్లాలో ఈసారి వైసీపీ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం అత్యధికంగా ఉండే నియోజకవర్గాలు, వైసీపీకి పట్టున్న ప్రాంతాల్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించింది. రెండు వేల పంతొమ్మిది లాగే రెడ్డి సామాజిక వర్గం అంతా ఏకపక్షంగా తనకు మద్దతు ఇస్తుందని భావించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కానీ దానికి భిన్నంగా రెడ్డి సామాజిక వర్గం ఈసారి టీడీపీకి అండగా నిలిచింది. ఐదేళ్లు అధికారంలో ఉండగా దశాబ్దాల రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబాలను కూడా విస్మరించడం వైసీపీని దెబ్బతీసింది. నెల్లూరు, ప్రకాశం జిల్లాలో మేకపాటి, ఆనం, కోటంరెడ్డి, మాగుంట లాంటి ముఖ్య నేతలు పార్టీకి దూరమయ్యారు. ఎన్నికల ముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి బలమైన నేత టీడీపీ గూటికి చేరారు. ఇవన్నీ చూశాక మనోడనుకుంటే పరాయివాడైపోయాడన్న అభిప్రాయం రెడ్డి సామాజిక వర్గంలో బలపడింది.
స్థానిక సంస్థలు, నామినేటెడ్ పోస్టులు, పార్టీలో కీలకమైన పదవుల్లాంటి అంశాల్లో సొంత సామాజిక వర్గ నేతలకి సముచిత స్థానం కల్పించకపోవడం కూడా వైసీపీని కోలుకోలేని దెబ్బతీసిందని ఓ అంచనా. ఎన్నికల్లో టికెట్ల విషయంలో కూడా పదుల సంఖ్యలో నియోజకవర్గాల్లో రెడ్డి సామాజిక వర్గ నేతలు నిరుత్సాహానికి గురయ్యారు. చక్రం తిప్పే చోట చేతులు ముడుచుకొని కూర్చోవాల్సి రావటాన్ని చాలా మంది తట్టుకోలేకపోయారు. గద్దె నెక్కించడమే కాదు, అవసరమైతే గద్దె దించగలమని కూడా చెప్పాలనుకున్నారు. ప్రభుత్వ వ్యతిరేకతకు తోడు కొన్ని వర్గాల్లో అసంతృప్తి, సొంత సామాజిక వర్గంలోనే వ్యతిరేకత అన్నీ కలిసి సునామీలా ఎన్నికల్లో ముంచేశాయని ఎన్నికల్లో ముంచేశాయని పార్టీ శ్రేణులు విశ్లేషించుకుంటున్నాయి. కష్టకాలంలో పార్టీకి అండగా ఉన్న వారిని కూడా దూరం పెట్టడం లాంటి అంశాలు ఘోర పరాజయాన్ని మూటగట్టుకునేలా చేశాయన్న చర్చ వైసీపీలో జోరుగా నడుస్తోంది. మొత్తానికి నా అనుకున్న రెడ్లే వైఎస్ జగన్ కి దూరమయ్యారు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా కొన్ని అసంతృప్తులున్నా తన వర్గం ఎటూ పోదన్న అధినేత నమ్మకాన్ని దెబ్బకొట్టారు. సొంత సామాజిక వర్గమే షాక్ ఇవ్వడంతో ఇప్పుడు వారిని అక్కున చేర్చుకునేందుకు నష్ట నివారణ చర్యల్లో పడ్డారు వైసీపీ అధినేత.